అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నటువంటి హౌసెస్ రెండు సేల్కి అయితే ఉన్నాయండి. ఈ individual houses రెండు కూడా ఒక్కొక్కటి వచ్చి నూట పది గజాల్లో కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు. నూట పది గజాల్లో కన్స్ట్రక్షన్ చేసినటువంటి houses east facing individual houses అండి. తూర్పు ఫేస్లో ఉన్నాయి. ఇంటి ముందు రోడ్డు ముప్పై మూడు అడుగుల రోడ్డు అయితే ఉంది. మంచి గుడ్ ప్రైమ్ లొకేషన్లోనే ఉన్నాయి. మెయిన్ రోడ్డుకి చాలా నియర్గా అయితే ఉంటాయండి ఈ హౌసెస్. విండోస్ అలాగే ఫ్రేమ్స్, డోర్ ఫ్రేమ్స్ అన్నీ కూడా గ్రానైట్ అయితే యూజ్ చేస్తున్నారు. ఇదంతా హాల్ అయితే ఉంది. మీకు వర్క్ మొత్తం కంప్లీట్గా చేసిస్తారండి. ఫ్యానులతో సహా మొత్తం కంప్లీట్గా నీట్గా డీలక్స్ హౌస్ లాగా కన్స్ట్రక్షన్ అయితే చేసేస్తారు. ఈ individual houses ఒక్కొక్కటి వచ్చి అతి తక్కువ కాస్ట్లోనే ఉన్నాయి. బ్యాంకు లోన్ వస్తుంది. సుమారు ఒక యాభై ఐదు అరవై లక్షల వరకు బ్యాంకు లోన్ అయితే వస్తుంది. విజయవాడ పైపూర్ రోడ్ సెంటర్కి నియర్గా ఉంటాయండి. సింగ్నగర్ ఆ ఏరియాలో లొకేషన్లో ఉన్నటువంటి individual houses. ఒక్కొక్క హౌస్ వచ్చి సెవెంటీ ఎయిట్ ల్యాక్స్ చెప్తున్నారండి. డెబ్బై ఎనిమిది లక్షలు చెప్తున్నారు. రేటు మాట్లాడుకోవచ్చు. వర్క్ అయితే మొత్తం కంప్లీట్గా చేసిస్తారు. సన్గ్లాస్, ప్లైవుడ్ కబోర్డ్స్, అలాగే మొత్తం doors, painting works, ceiling lights, అలాగే మొత్తం ఫ్యాన్స్తో సహా మొత్తం కంప్లీట్గా మీకు ఫిట్ చేసిస్తారు. ఈ individual houses మీకు నచ్చినట్లయితే పైన ఉన్నటువంటి ఏజెంట్ నెంబర్కి కాల్ చేసి విజిట్ చేయండి. అలాగే మేము ప్రతిరోజు ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నామండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కింద ఉన్నటువంటి లైక్ బటన్ని టచ్ చేసినట్లయితే ఈ వీడియో ప్రమోట్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేయండి. ఇదంతా మీరు చూస్తున్నారు కిచెను. కిచెన్లో ఉన్నటువంటి గ్యాస్ కట్టు. ఇక్కడ పూజా మందిరం అయితే ఇచ్చారు. ఓపెన్ టైప్ కిచెన్ అయితే ఇచ్చారండి. ఇక్కడే డైనింగ్కి ప్లేస్ కూడా ఉంటుంది. మీకు హాల్లోనే డైనింగ్ పెట్టుకోవచ్చు. ఈ హౌస్ కాస్ట్ అయితే డెబ్బై ఎనిమిది లక్షలు చెప్తున్నారండి. మెయిన్ రోడ్డుకి కూడా నడుచుకుంటూ వెళ్ళొచ్చు. మీకు నచ్చినట్లయితే కాల్ చేసి విజిట్ చేయండి. Thank you.
Vijayawada Vijayawada చుట్టుపక్కల మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ సేల్కున్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.